నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము సుందరకాండము పంచవింశః సర్గః 25వ సర్గ. రాక్షస స్త్రీలు అనేక విధముల భయపెట్టుచుండగా సీత శోకార్తయై విలపించుట.
అథ తాసాం వదంతీనాం పరుషం దారుణం బహు రాక్షసీనామసౌమ్యానాం రురోద జనకాత్మజా.
క్రూర స్వభావము కల ఆ రాక్షస స్త్రీలు ఆ విధముగా పరుషముగా భయము కలుగునట్లు అధికముగా మాటలాడుచుండగా వారి మాటలు విని సీత ఏడ్చెను.
ఏవముక్తాతు వైదేహీ రాక్షసీభిర్మనస్వినీ ఉవాచ పరమత్రస్తా బాష్పగద్గదయా గిరా.
ఆత్మాభిమానవంతురాలైన సీత ఆ రాక్షస స్త్రీల మాటలు విని చాలా భయపడినదై కన్నీటిచే కలిగిన డగ్గుత్తికతో ఇట్లు పలికెను.
నమానుషీ రాక్షసస్య భార్యా భవితుమర్హతి కామం ఖాదత మాం సర్వా న కరిష్యామి వో వచః.
మనుష్య స్త్రీ రాక్షసుని భార్య అగుట కుదరదు. మీరందరూ నన్ను చంపి తినివేసినచో తినివేయండి, మీ మాట మాత్రము నేను చెయ్యను.
సా రాక్షసీ మధ్యగతా సీతాసురసుతోపమా న శర్మలేభే దుఃఖార్తా రావణేన చ తర్జితా.
రాక్షస స్త్రీల మధ్యలో ఉన్న దేవకన్యా సదృశురాలైన ఆ సీత అంతకు పూర్వమే రావణుడు కూడా భయపెట్టి ఉండుటచే దుఃఖపీడితురాలై ఏమాత్రము సుఖము లేకుండా ఉండెను.
వేపతే స్మాధికం సీతా విశంతీవాంగమాత్మనః వనే యూథ పరిభ్రష్టా మృగీకోకైరివార్దితా.
వనములో తన గుంపు నుండి దూరమైపోయి తోడేళ్ల చేత బాధింపబడుచున్న లేడి వలె సీత భయముచేత తన శరీరములోనికి కృంగిపోవుచున్నట్లు ముడుచుకొనిపోవుచు వణకిపోయెను.
సాత్వశోకస్య విపులాం శాఖామాలంబ్య పుష్పితాం చింతయామాస శోకేన భర్తారం భగ్నమానసా.
శోకముచేత ఉత్సాహశూన్యమైన మనస్సుతో సీత పుష్పించిన పెద్దదైన అశోక వృక్ష శాఖను పట్టుకొని నిలబడి భర్తను గూర్చియే ఆలోచించుచుండెను. సా స్నాపయంతీ విపులౌ స్తనౌ నేత్రజలస్రవైః చింతయంతీ న శోకస్య తదాంతమధిగచ్చతి. అప్పుడు ఆ సీత కారుచున్న కన్నీళ్లతో విశాలములైన స్తనములను తడుపుచూ భర్తను గూర్చి ఆలోచించుచూ శోకమునకు అంతమును పొందజాలకపోయెను. సావేపమానా పతితా ప్రవాతే కదళీయథా రాక్షసీనాం భయత్రస్తా వివర్ణవదనాభవత్. ఆ సీత రాక్షస స్త్రీల నుండి ఆపద రాగలదు అని భయపడుచూ అధికమైన గాలి ఉన్న ప్రదేశములోని వంగిపోయిన అరటి చెట్టు వలె వణకుచుండెను. ఆమె ముఖము రంగు మారిపోయెను. తస్యాః సా దీర్ఘ విపులా వేపంత్యా సీతయా తదా దదృశే కంపినీ వేణీ వ్యాళీవ పరిసర్పతి. సీత వణకిపోవుచున్నప్పుడు విశాలము దీర్ఘము అయిన ఆమె జడ కూడా కదలుచు ప్రాకుచున్న సర్పము వలె కనబడుచుండెను. వివరణ: వేపంత్యాహ పరమస్త్రియాహ అను ప్రాచ్యపాఠము బాగున్నది. పై పాఠములో విభక్తులు కుదరవు. అందుచే ఈ పాఠము గ్రహించడమైనది. సా నిశ్వసంతీ దుఃఖార్తా శోకోపహత చేతనా ఆర్తా వ్యసృజదశ్రూణి మైథిలీ విలలాపచ. భర్తృవియోగ దుఃఖముతో బాధపడుచున్న ఆ సీత మనస్సు శోకము చేత వ్యాకులమయ్యను. రాక్షస స్త్రీలు కూడా భయపెట్టుటచే ఆమె చాలా దుఃఖించుచు కన్నీళ్లు కార్చుచు ఇట్లు విలపించెను. హా రామేతి చ దుఃఖార్తా హా పునర్లక్ష్మణేతి చ హాశ్వశ్రుమమ కౌసల్యే హా సుమిత్రేతి భామిని. సీత దుఃఖార్తురాలై అయ్యో రామా, అయ్యో లక్ష్మణ, అయ్యో నా అత్తగారైన కౌసల్య, అయ్యో సుమిత్ర అని విలపించెను. లోక ప్రవాద సత్యోయం పండితైః సముదాహృతః అకాలే దుర్లభో మృత్యుః స్త్రియా వా పురుషస్య వా యదాహమేవం క్రూరాభిः రాక్షసీభిరిహార్దితా జీవామి హీనా రామేణ ముహూర్తమపి దుఃఖితా. నేను రామునకు దూరముగా ఇక్కడ క్రూరురాళ్లైన రాక్షస స్త్రీలు పెట్టు బాధ అనుభవించుచు దుఃఖితురాలనై ముహూర్త కాలము కూడా జీవించి ఉండుట అనునది ఊహింపరాని విషయము. అయినను జీవించియే ఉన్నాను. దీనిని బట్టి స్త్రీ అయినా పురుషుడైనా మరణించవలెను అని కోరుకున్నను సమయము ఆసన్నమయ్యే వరకు మరణము రాదు అని పండితులు చెప్పే లోకప్రవాదము సత్యము. ఏషాల్పపుణ్యా కృపణా వినశిష్యామ్యనాథవత్ సముద్రమధ్యే పూర్ణా వాయువేగైరివాహత. అల్పమైన పుణ్యము గల దీనురాలనైన నేను నాథుడు లేని సామాన్య స్త్రీవలే సముద్ర మధ్యములో వాయువేగము చేత కొట్టబడిన సరుకుతో నిండిన ఓడవలె నశించగలను. భర్తారం తమ పశ్యంతీ రాక్షసీ వశమాగతా సీదామి ఖలు శోకేన కూలం తోయహతం యథా. ఈ రాక్షస స్త్రీలకు లొంగిపోయి నా భర్తను చూడజాలక నేను నీటిచే కూల్చబడిన ఒడ్డువలె శోకముతో నశించుచున్నాను కదా. తం పద్మదళ పత్రాక్షం సింహ విక్రాంతగామినం ధన్యాః పశ్యంతి మే నాథం కృతజ్ఞం ప్రియవాదినం. వివరణ: ఇక్కడ పద్మదళ రక్తాక్షం అను ప్రాచ్యపాఠము యుక్తము, అదే గ్రహించబడినది. తాత్పర్యము: నా నాథుడైన రాముడు పద్మము రేకుల వంటి ఎర్రని నేత్రములు కలవాడు, సింహము వలె హుందాగా నడుచువాడు, కృతజ్ఞుడు, ప్రియముగా మాటలాడువాడు. అట్టి నా నాథుని అదృష్టవంతులు మాత్రమే చూచెదరు. సర్వథా తేన హీనాయా రామేణ విదితాత్మనా తీక్ష్ణం విషమివాస్వాద్య దుర్లభం మమ జీవితం. ప్రసిద్ధమైన బుద్ధిగల ఆ రాముడు లేకుండా నేను ఇంక జీవించుట తీక్ష్ణమైన విషము తిన్న పిమ్మట జీవించుట ఎంత కష్టమో అంత కష్టము. కీదృశం తు మహాపాపం మయా జన్మాంతరే కృతం ఏనేదం ప్రాప్యతే దుఃఖం మయా ఘోరం సుదారుణం. నేను ఇప్పుడు అతి దారుణము భయంకరము అయిన దుఃఖమును అనుభవించుచున్నాను. పూర్వజన్మలో నేను ఎట్టి మహాపాపము చేసి తినో కదా. జీవితం త్యక్తుమిచ్ఛామి శోకేన మహతావృతా రాక్షసీభిశ్చ రక్ష్యంత్యా రామో నాసాద్యతే మయా. వివరణ: మయా నావాప్యతే కామో రాక్షసీభిః సురక్షిత అను ప్రాచ్యపాఠము యుక్తము. రాబోయే శ్లోకము దీనికి అనుగుణముగా ఉన్నది. తాత్పర్యము: గొప్ప శోకముతో బాధపడుచున్న నాకు మరణించవలెను అను కోరిక ఉన్నది. కాని ఈ రాక్షస స్త్రీలు రక్షించుచుండగా నాకు ఈ కోరిక తీరదు. ధిగస్తు ఖలు మానుష్యం ధిగస్తు పరవశ్యతాం నశక్యం యత్పరిత్యక్తుమాత్మచ్ఛందేన జీవితం. ఇష్టము వచ్చినప్పుడు చచ్చుటకు కూడా శక్యము కాకుండా ఉన్నది. ఛీ, ఈ మనుష్యత్వము ఎంత చెడ్డది! ఛీ, ఈ పరాధీనత్వము ఎంత దుఃఖకరమైనది! ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే సుందరకాండే పంచవింశ సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.